Power star Pawan Kalyan fans ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తోన్న చిత్రం హరిహర వీరమల్లు. సుమారు 5 ఏళ్లుగా షూటింగ్ జరుపుకుంటోన్న ఈ మూవీ జూన్ 12న విడుదల కానుంది. 15వ శతాబ్దం నేపథ్యంలో సాగే ఈ కథలో పవన్ కళ్యాణ్ చరిత్రాత్మక యోధుడిగా కనిపించనున్నారు. పవన్ కళ్యాణ్తో ఖుషి వంటి బ్లాక్ బస్టర్ అందించిన ఏఎం రత్నం సమర్పణలో ఏ. దయాకర్ రావు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. రెండు భాగాలుగా రానున్న మూవీలో తొలి భాగమైన హరవీరమల్లు పార్ట్ 1 ఈ క్రమంలోనే కీరవాణి స్టూడియోను పవన్ కళ్యాణ్ తాజాగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మనలోని పౌరుషం, వీరత్వం ఎన్నటికీ చల్లబడి పోకూడదు అని ప్రతి ఒక్కరినీ తట్టిలేపే సలసల మరిగే నీలోని రక్తమే అనే పాటకు సంగీత సాహిత్యాలతో సంగీత దర్శకుడు కీరవాణి ప్రాణం పోశారని పవన్ కళ్యాణ్ తెలిపారు. ఎవరికైనా పౌరుష తగ్గితే ఈ పాట వినిపించాలన్నారు. నేటి పరిస్థితుల్లో మనందరిలో వీరత్వం చేజారిపోకూడదని ఈ పాటలో అద్భుతంగా వివరించారని తెలిపారు. ఇప్పటికే ఈ పాటని 50 సార్లు విన్నానన్నారు. స్వోర్డ్ వర్సెస్ స్పిరిట్ విడుదలకు సిద్ధమవుతుండటంతో ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పవన్ ఫ్యాన్స్ కి కావాల్సిన అన్ని ఎలిమెంట్స్ ఇందులో ఉన్నాయని మేకర్స్ చెబుతున్నారు. ఈ సినిమాకి ఆస్కార్ విజేత కీరవాణి సంగీతం అందించారు. ఈ క్రమంలో తన జీవితాన్ని ప్రభావితం చేసిన అంశాలను కథలుగా మలిచి రాసిన పుస్తకాన్ని పవన్ కళ్యాణ్కు కీరవాణి బహుమతిగా అందించారు. ఈ సందర్భంగా మీరు అందుకున్న ఆస్కార్ ఎక్కడ నుంచి ఉంది అంటూ పవన్ కళ్యాణ్ అడగటంతో కీరవాణి తన గదిలోకి వెళ్లి తీసుకొచ్చి మరీ చూపించారు. ఆ అవార్డును పవన్ కళ్యాణ్ తన చేతుల మీదుగా మరోసారి కీరవాణికి అందించారు. ఇందుకు సంబంధించిన వీడియోను నిర్మాణ సంస్థ సోషల్ మీడియాలో షేర్ చేసింది. కీరవాణి దగ్గర ఉన్న వయోలిన్ను చూసిన పవన్ కళ్యాణ్ తన జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. సంగీత దర్శకులు చక్రవర్తి గారి దగ్గర శిష్యరికం నుంచి సరస్వతి పుత్రులైన వేటూరి సుందర రామమూర్తి, సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి తనకున్న అనుబంధాన్ని, సంగీత సాహిత్యాల గురించి పవన్ కళ్యాణ్తో షేర్ చేసుకున్నారు కీరవాణి. కీరవాణి గారి దగ్గర ఉన్న వయోలిన్ను చూసి వాటి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు తాను వయోలిన్ నేర్చుకోవడం, జంట స్వరాల వరకు నేర్చుకుని వదిలేయడం గుర్తు చేసుకున్నారు. వయోలిన్ను ఎంత భద్రంగా దాచుకున్నారో చూపించారు కీరవాణి.